అందరికీ నమస్కారం అండి. మధ్యతరగతి కుటుంబాలకు చేదు వార్త. ఈ విషయాలన్నీ మీకు అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఇక అందులోనూ మన దేశంలో గోల్డ్కి మరింత పాపులారిటీ ఎక్కువ. ఇక ఈ మధ్యకాలంలో బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఒక రోజు రేట్లు తగ్గి కాస్త ఊరటిస్తుంటే మరో రోజు పెరిగి అమ్మో అనిపిస్తున్నాయి. అయితే గత మూడు రోజులుగా గోల్డ్ రేట్స్ పెరుగుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో నేడు కూడా బంగారం ధరలు భారీగా పెరిగిపోయాయి. అయితే పసిడి ప్రియులకు బిగ్ షాక్ ఇచ్చాయి. ఇక ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్న ఒక లక్ష పదిహేను వేల మూడు వందల యాభై ఉన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరపై నేడు పది గ్రాముల మీద ఒక లక్ష పదిహేను వేల మూడు వందల అరవై ఉంది. అలాగే నిన్న ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై ఉన్న ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరపై నేడు పది గ్రాములకి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభైకి చేరుకుంది. ఇక అటు వెండి ధర కూడా మూడు వేలు పెరిగి కిలోకి లక్ష డెబ్బై మూడు వేలుగా ఉంది. కాగా దాదాపు రెండు రాష్ట్రాల్లో బంగారు వెండి ధరలు ఇవే ఉన్నాయి. చూసారు ఫ్రెండ్స్, వీటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.